AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ సత్యవతి అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, జడ్పీటీసీ సూరిబాబు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ విభాగాల అధికారులు పాల్గొనగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిందని, శానిటేషన్ అస్తవ్యస్తంగా ఉందని, శానిటేషన్ పై పూర్తి శ్రద్ధ వహించి గ్రామ సెక్రటరీలు అధికారులకు ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదని, అధికారుల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారని, ఇక మీదట పనులపై దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. గ్రామాలలో సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఎంపీటీసీలకు, సర్పంచ్లకు ఆదేశించారు.
ఈ సభను ఉద్దేశించి మన గౌరవ అధ్యక్షులు ఎంపీపీ గారిని మాట్లాడాల్సిందిగా
అలాగే గౌరవ జడ్పీటీసీ గారికి, గౌరవ ఎంపీడీఓ గారికి, అలాగే తహసీల్దార్ గారికి.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు నేను 3 సంవత్సరాల ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు మా మేడం గారు, మా ఎంపీపీ గారు ఏమన్నంటే ఇక్కడ దొరబాబు చెప్పినట్టు నడాలి, ఎమ్మెల్యే చెప్పినట్టు నడకూడదు అని చెప్పింది. ఎందుకు ఆ రోజు నేను మానేసాను. ఎందుకంటే మనం ఒక అభివృద్ధి ధ్యేయంగా ఈ ఎండి ఆఫీస్ కట్టి ఈ మండలాన్ని తీర్చిదిద్ది అనే కార్యక్రమాలు చేసి మళ్ళీ ఎమ్మెల్యేలాగా నెగ్గించారు. నెగ్గించినప్పుడు మరి ఇలా చెప్పినప్పుడు మనం వచ్చినప్పుడు నా వాళ్ళ మాట చెప్తే నేను ఎందుకని చెప్పి 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నేను వచ్చానంటే కరెక్ట్గా జరగవలసిందే. ఇక్కడ అవకతవకలు జరుగుతూ ఊరుకోను, డెవలప్మెంట్ లేకపోతే ఊరుకోను. ప్రతి గ్రామానికి ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ, నేను మా ఎంపీ గారికి గౌరవిస్తాను, జడ్పీటీసీ గౌరవిస్తాను, సర్పంచ్కి గౌరవిస్తాను, ఎంపీటీసీ గౌరవిస్తాను. మా సర్పంచ్ గారు వచ్చి చూడండి కథలు. అమ్మా నువ్వు బాగా చేయాలి, నువ్వు శానిటేషన్ బాగోలేదు నమ్మా, నేను చూస్తున్నాను, అది చేయించి గట్టిగానే. అది చేత మనం అధికారులు కూడా నేను ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, అధికారులు శుభ్రంగా హ్యాపీగా పని అక్కర్లేదని ఆఫీసులో కూర్చున్నాడు, లేకపోతే ఈ పోయో అలా పోయో ఇలా పోయో తిరిగి వచ్చే తప్పించి ఎవరు సీరియస్గా తీసుకోలేదు. నేను ఎందుకంటానంటే నేను పంచాయతీరాజ్ చూశాను. నేను పంచాయతీరాజ్లో వరస్ట్గా ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయి. మన డిపార్ట్మెంట్ మండలంలో కంట్రోల్ ఉండవలసిన డిపార్ట్మెంటు మెయిన్గా డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్. పంచాయతీరాజ్ ద్వారా మన పంచాయతీ సర్పంచ్ ఎస్టిమేషన్ ఇస్తే పని జరిపితే ఎస్టిమేట్ చేసి పని చేయవలసిన బాధ్యత ఉంది. అవేమీ లేవు అసలు, అంతా వన్ సైడ్గా పక్కకు పోయినాయి ఇవన్నీ కూడా. అంటే ఈ రోజు నుంచి కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అలాగే జడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఎవరు చెప్పినా మేము గౌరవిస్తాం, పని చేస్తాం మేము, అందులో అనుమానం లేదు. ఎందుకంటే గ్రామాలకు ఉపయోగపడే పని కాబట్టి. నా ఉద్దేశం ఏంటంటే నేను కూడా ఎంపీపీగా వచ్చాను కనుక ఆ బాధలన్నీ నాకు తెలుసు కనుక అంచేత మనం గ్రామాల్లో మంచి పనులు చేస్తే ఎంపీటీసీకి సర్పంచ్ గౌరవం వస్తుంది, మండలంలో పనిచేస్తే మండలానికి గౌరవం వస్తుంది, నేను ఎమ్మెల్యేగానే పనిచేస్తే నాకు గౌరవం వస్తుంది. భవిష్యత్తులో మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అయితే రాజకీయ భవిష్యత్తు కూడా ఉంటుంది. చాలామంది సర్పంచ్లు ఎదిగిపోయారు, చాలామంది ఎంపీపీలు ఎదిగిపోయారు. నేను 40 సంవత్సరాల్లో ఎంపీపీ చేసిన 2 ఏళ్ళు డిప్యూటీ సీఎం దాకా ఎదిగాను. అంటే మనం ఏ పదవి పట్టుకుంటే ఆ పదవి సీరియస్గా తీసుకుని పనిచేయవలసిన బాధ్యత మనకుంది. మొదటిసారి 14-19లో బ్రహ్మాండంగా చేశాను. మరి 19-24లో పని చేయలేకపోయాను. వీళ్ళేమో చేయనివ్వలేదు. చేయనివ్వకపోతే నేను కూడా ప్రజలకు చెప్పాను, నన్ను చేయనివ్వట్లేదు, నేను చేయలేను, మళ్ళీ వచ్చి చేస్తానని చెప్పాను, డబల్ పని చేస్తానని చెప్పాను. అంచేత నాకు బాధ్యత కూడా పెరిగింది. ఇప్పుడు నా గత 5 సంవత్సరాలు ఎన్ని పనులు చేయలేదో అన్ని పనులు మళ్ళీ రెట్టింపు పనులు ఇప్పుడు చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. అప్పుడే స్టార్ట్ చేశాను నేను. అన్ని డిపార్ట్మెంట్ వైజ్ అప్పుడే నిధులు తీసుకుని వేళ కార్యక్రమం చేయాలని అప్పుడే స్టార్ట్ చేశాను. అప్పుడే మొన్న ఏటపాల్లో డైరీ వస్తే డైరీకి పైప్ లైన్, కొత్త పైప్ లైన్ పర్మిషన్ తీసుకున్నాను. అక్కడ 25 లక్షలతోటి పైప్ లైన్ మార్చి అనే తీసుకోవడం జరిగింది. అలాగే ఎలా మాధవపట్నంలో కూడా అక్కడికి ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం ఉంది, అక్కడికి వచ్చాను. ఇక్కడ ఆరూరు ఉంది, ఆరూరులో నేను దృష్టిలో పెట్టాను. ఆరూరులో కూడా మంచినీళ్ళు కానీ కొండమీరు కానీ మంచినీళ్ళు ప్రాబ్లం ఉన్నాయి, దాన్ని కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం కూడా చేస్తున్నాను. అలాగే ఇతర గ్రామాలు వచ్చిన పెద్దాపురం గ్రామాల్లో వచ్చినప్పటికీ మిమ్మల్ని అడుగుతాను, మీరు కూడా సమస్యలు ఉంటే అందరికి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. కట్టమూరు ఉంది, కట్టమూరులో మరి నేను స్కీమ్ చేయించాను. స్కీమ్ తర్వాత పైప్ లైన్ ఆఫ్ చేశారు, 5 సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ స్కీమ్ కూడా 5 కోట్లు కూడా బయటికి తీశాను. 5 కోట్లు వస్తే పైప్ లైన్ కూడా అవుతుంది. పైప్ లైన్ అయితే మంచినీళ్ళు ఇంటింటికి కూడా అవుతుంది. అలాగే ఈ ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలన్నది ఇవాళ మన నిర్ణయం, మా ప్రభుత్వ నిర్ణయం కనుక ఆ ప్రయత్నం ఎక్కడ కూడా మంచినీటి ప్రాబ్లం ఉండకూడదు అన్నది ఒకటి. అలాగే ఇవాళ మనం ప్రతి గ్రామంలో కూడా 5 బిల్డింగ్లు కట్టాం. 5 బిల్డింగ్లు బేస్మెంట్లు ఆగిపోయినాయి. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఒక బిల్డింగ్ పూర్తి చేయడం ముందు పంచాయతీకి ఉపయోగించుకోవడం, ఇంకో దానికి ఉపయోగించుకోవడం, ఒక బిల్డింగ్ పూర్తి చేయండి. ప్రయారిటీలో రెండో బిల్డింగ్ మనం తీసుకుంటాం. అలా ప్రయారిటీలో తీసుకుని 5 బిల్డింగ్లు మనం పూర్తి చేద్దాం. ముందు మాత్రం ప్రయారిటీకి ఒక బిల్డింగ్ పూర్తి చేసి ఆ బిల్డింగ్లో మనం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ బిల్డింగ్ ఫంక్షన్ అయ్యే విధంగా తీసుకోవడం, తర్వాత రెండో బిల్డింగ్కి వెళ్ళటం. మన డిఈ గారు కూడా చెప్పాను, డిఈ గారు అన్ని బేస్మెంట్ అయితే వదిలేయడు, అవన్నీ కూడా బేస్మెంట్లో ఉన్నాయి, వేస్ట్ అయిపోయినాయి. మనం ఉపయోగించుకోవాలి, మనం ఏం కట్టినా మనం ఉపయోగించుకోవాలి. మరి ఎందుకంటే మన పులిమేరులో ఓ పంచాయతీ కట్టాం, ఆ పంచాయతీ దీని దారే పోతూ ఉంటుంది. దాన్ని నా టైంలో కట్టి ఓపెన్ చేస్తే దాన్ని ఉపయోగించకుండా మరి పక్కన వచ్చారు సర్పంచ్ గారు ఇక్కడ పులిమేరు, దాన్ని ఉపయోగించుకోకుండా వదిలేశారు. కరెక్ట్ కాదు అది. దాన్ని కూడా ఏమైనా బ్యాలెన్స్ ఉంటే పోయి చేసి అది హ్యాండ్ ఓవర్ చేసుకుని పంచాయతీ ఉపయోగపడే విధంగా చూసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. సర్పంచ్ తప్పుడు మీద పంచాయతీ ఎందుకు గాలి కుదిరేసాం, ఎక్కువ పని చేయకుండానే పంచాయతీలో ఉన్న అప్చెప్ తీసుకొచ్చాను అది. అలాగే ఎక్కడ కూడా బిల్డింగ్ అన్కంప్లీట్ బిల్డింగ్లు ఎక్కడ ఉన్నా కూడా పూర్తి చేయాలి. పూర్తి చేసి మనం మన పనిలో పెట్టుకోవాలన్నీ కూడా. అలాగే రోడ్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో మనకి ఎన్ఆర్ఈజీ ద్వారా మీ సర్పంచ్లే ప్రతి రోడ్డు వేసాం, సిమెంట్ రోడ్డు వేసాం. ఇవాళ అన్నీ కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే ఉన్నాయి. మళ్ళీ కూడా నేను మీకు చేస్తాను, మీరు కూడా మంచి రోడ్డు సెలెక్ట్ చేయండి. అంతే తప్పించి రోడ్డు మీద రోడ్డు వేయటం, లేకపోతే ఉన్న చోట వేయటం, లేదా నా పొలం ఉందని వేయటం, అలా కాకుండా ఏదైతే అవసరమో ఆ రోడ్డు ఐడెంటిఫై చేసుకుని ఆ రోడ్డు ఇస్తే ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. కలవ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇలా తహసీల్దార్ గారు ఉన్నారు, తహసీల్దార్ చేయవలసింది తహసీల్దార్ గారు చేయాలి. ఇవాళ ఏమండి మీకు చాలా పనులు ఉన్నాయి, ఎవరికి ఇబ్బంది లేకుండా చూడండి. ఎక్కువగా మన ఇక్కడ ఏంటంటే ఈ పాస్బుక్లు ఉన్నాయి, ఒకడికి ఒకటి దాంట్లో ఎక్కించేస్తూ ఉంటారు. అసలు ఏమో ఎక్కడ ఉంటాడో తెలియదు. అవన్నీ కూడా రాకుండా భవిష్యత్తులో మీరు పదిసార్లు ఎంక్వైరీ చేసి దాన్ని కూడా నా టర్మ్లో తప్పు జరగకూడదు, అక్కడ తప్పు చేస్తే ఊరుకో నేను, అది చూసుకోండి జాగ్రత్తగా. అలాగే సోషల్ వెల్ఫేర్ ఉంది, వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు వాళ్ళు ఉన్నాయి. ఆర్ఎన్బి ఉంది, రోడ్లన్నీ కూడా పాడైపోయి ప్యాచ్ వర్క్ చేయమని చెప్పాను. ఇప్పటికి ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేయాలి ఇమీడియట్గా. పార్టీ వర్క్ కనీసం ప్యాచ్ వర్క్ అయినా జరగాలి. అలాగే జిల్లా పరిషత్ రోడ్లు ఉన్నాయి, అలాగే పెద్ద రోడ్లు ఉన్నాయి. రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్క్ చేసి అక్కడ ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇలా ఇరిగేషన్ నీరు అందించడంలో ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకూడదు. ఎందుకంటే ఏలేరు కానీ మోడరైజేషన్లో ఇంకా చేయవలసిన అవసరం ఉంది. ఆ మానిటైజేషన్ కూడా స్టార్ట్ చేస్తాం. ఏలేరు నీరు కడదాకా అందించలేము, కట్టమూరు దాకా నీరు రాదు, కట్టమూరులో ప్రాబ్లం పడుతున్నారు, ఆ నీరు కడదాకా రావాలి. అలాగే పిపిపి, అలాగే మంచినీళ్ళ విషయంలో కూడా మనం ఎక్కడ కూడా మంచి వాటర్ రావాలి. దాన్ని క్లీన్ చేయించాలి. ట్యాంకు 3-5 నెలలకు కూడా చేయరు, శానిటేషన్ చేయరు, దాని మీద ఇది వెయ్యాలి, అది కూడా వేయరు. అంచేత అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అది కూడా జరుగుతుందా లేదా, మంచినీళ్ళు వస్తున్నాయా లేదా అని సర్పంచ్ చెప్పాలి. జరగకపోతే మాతో చెప్పాలి.